Banjara Hills Peddamma టెంపుల్కు సంబంధించి ఈరోజు కుంకుమార్చ అర్చన చేయబోతున్న హిందూ నాయకులందరినీ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. సో మాట్లాడదాం, మనతో పాటు ఆ, karate kalyani గారు ఉన్నారు. కళ్యాణి గారు, ఇలాంటి హౌస్ అరెస్టులతో మీ ఉద్యమాన్ని ఆపగలరా?
అది వాళ్ళ భ్రమ. ఉద్యమాన్ని ఆపేద్దాం అంటే అరచేత్తో సూర్యుని ఆపేస్తారా? ఆపలేరు. అలాగే అరచేతి అడ్డు పెట్టేస్తే సూర్యుడు ఆగడు. అలాగే ఉద్యమం అనేది మొదలైన తర్వాత ఏ ఉద్యమకారుణ్ణి ఆపేద్దామన్నా మిగిలిన ఇంకొకళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, అలా ఉప్పెన అవుతుంది. అది ఖచ్చితంగా ఆగడం కష్టం. ఉద్యమం స్టార్ట్ అయిపోయింది. పెద్దమ్మ సేవ్ పెద్దమ్మ గుడి, పెద్దమ్మ టెంపుల్ పరిరక్షణ సమితి అంతా ఏర్పడిపోయింది. ఖచ్చితంగా అందరం కలిసి కొట్లాడుతాం అమ్మవారి కోసం. మా పని మేము చేస్తాం, మా పని మేము చేస్తూనే ఉంటాం, అంతే. ఎవరు ఆపలేరు మమ్మల్ని.
అంటే ఇప్పుడు మేము అక్కడి నుంచే వెళ్ళి వచ్చాం. ఎక్కడికక్కడ దాదాపు ఒక ఐదు వందల మంది పోలీసులు మొత్తం అష్టదిగ్బంధనం చేసినట్టు అక్కడ ఎవరిని కూడా నాయకులను రాకుండా అడ్డుకుంటున్నారు. ఇది అంటే రాష్ట్రంలో పాలన ఎలా ఉందంటారు అసలు ఈ పరిస్థితి చూస్తే?
రజాకార్ పాలన ముందే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు రెండు కిలోమీటర్ల మేర బారికేడ్లు ఏర్పాటు చేసి ఏ సందులోంచి ఎవరు వచ్చే అవకాశం లేకుండా అన్ని రకాలుగా పెట్టేశారు. ఏ మూల నుంచి ఎలా వస్తున్నారు అన్నట్టుగా ప్లాన్ చేసుకొని ముందుగా పికెట్ నిర్వహించుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు ఎవరెవరు మెయిన్ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరు ఫోన్లు ట్యాపింగ్ చేశారు, ఎవరు ఎటు వెళ్తున్నారో అన్నీ పట్టుకున్నారు. నన్ను అయితే నిన్న ఏం మాట్లాడానో కూడా చెప్పారు నాకు పోలీసులు. అంటే నేను ఏమేమి వాయిస్ మెసేజ్ పెట్టాను, ఎవరెవరికి ఏమన్నా అన్నీ చెప్తున్నారంటే నన్ను కనుక్కొని వెతుక్కొని వెతుక్కొని రాత్రి మా అమ్మగారు వెళ్ళేది. మా అమ్మగారింటికి నేను వస్తే తొమ్మిదిన్నరకి వచ్చేసి రాత్రి నన్ను అరెస్ట్ చేశారు. రాత్రి ఒంటి గంట రెండున్నర దాకా సిఐ గారు, ఒక సిఐ క్యాడర్ వ్యక్తి, ఒక ఎస్ఐ, ఇద్దరు ముగ్గురు ఆఫీసర్స్ వచ్చి కూర్చున్నారు నా దగ్గర. అంటే నేను అంత పెద్ద టెర్రరిస్ట్నా మరేమో నాకు తెలియదు మరి. అంటే ఉద్యమాన్ని ఎంత ప్రభావితం చేశానని అర్థమైంది నాకు. అది నాతో పాటు ఇంతమంది ఉన్నారు. సరే, మా నాయకులందరినీ అరెస్ట్ చేశారు. ఉద్యమంలో గట్టిగా మాట్లాడాను కాబట్టి నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది.
అంటే ఇప్పుడు రానున్న జూబ్లీ బంజారా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లకు సంబంధించి ఉప ఎన్నికకు సంబంధించి కావాలనే బీజేపీ నాయకులు ఇదంతా ఆ, తెర మీదకి తీసుకొస్తున్నారని చెప్పేసి కూడా ఒక వర్గం వారు మాట్లాడుతున్న పరిస్థితి.
వాళ్ళు వంక అండి, అది వంక పెట్టుకుంటారు, వంక డొంక వెతుక్కుంటారు అన్నమాట వంక కోసం. కాబట్టి వాళ్ళు ఏదో చెప్పేసినంత మాత్రాన అయిపోతుందా? అది అవ్వదు కదా. ఎలా అవుతుంది చెప్పండి? ఇప్పుడు బీజేపీలో జూబ్లీ హిల్స్లో ఇక్కడ బీజేపీ వాళ్ళు చేస్తున్నారు అందాం. మరి కాంగ్రెస్ వాళ్ళు చేసుకోవచ్చు కదా ప్రచారం. ఇప్పుడు మీరు ఇచ్చేయండి మాకు ప్లేస్, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందయ్యా అని మేము కూడా చెప్తాం కదా. వాళ్ళు ఓటేయమని చెప్పాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని మేము మంచిగా మాట్లాడి మేమే తిట్టిన మేమే అంటాం కదా. అప్పుడు మీకు అది కొంచెం మీ మీ బీ మీ కాంగ్రెస్లో ఉన్న హిందుత్వవాదులు మీకు ప్లస్ అవుతారుగా. అందులో కూడా కొంతమంది హిందుత్వవాదులు ఉంటారుగా, హిందుత్వాన్ని పాటించే వాళ్ళు, వాళ్ళు మీకు ప్లస్ అవుతారుగా. కొంతమంది ఉంటారుగా అందులో కూడా. మా బీజేపీలోని హిందుత్వవాదులు ఉంటారు అనంగా, అన్ని పార్టీలోని హిందుత్వానికి సంబంధించిన ఉంటారు, అన్ని అన్ని రిలీజియన్స్ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది కదా, మేము చెప్తాం కదా అబ్బా మంచి పని చేశారని. లేకపోతే ఇప్పుడు మీకు అనవసరంగా ఏ విధంగా ఉంది, మీకు అవకాశం లేదుగా, శాంటిటీ లేదుగా. సో మీరే వాడుకోండి, మేము వాడుకున్నాం అంటారండి, మీరు వాడుకోవచ్చు కదా, మీరు అది చేయట్లేదు ఎందుకు?
మేము అలాంటి పనులు చేసేవాళ్ళం కాదండి, మేము చిత్తశుద్ధితో పనిచేస్తాం.
అంటే ఇప్పుడు మీలాంటి నాయకులు పెద్ద ఎత్తున బంజారాహిల్స్ పెద్దమ్మ తెల్ల దగ్గరికి బోనాలు ఎత్తుకొని పోయిర్రు, అంటే ఎంతో ప్రొటెక్ట్ చేస్తుండ్రు, అయినా కూడా హిందూ టెంపుల్ల పైన దాడులు ఆగట్లేదు. ఎలా వస్తారు అసలు దీన్ని?
ఇది హిందువులంటే అలుసు. హిందువులంటే ఏం చేస్తారులే, నాలుగు ఫైట్లు చేసి ఆగిపోతారనే ఉద్దంగా వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. అదే ఇదే ఉద్యమం ఇన్ని రోజులు జరగనిస్తారా వేరే ఇతర మతస్థులైతే? అలాంటిది ఏదైనా కట్టడం అక్కడ ఉంటే ఇన్ని రోజులు జరుగుతుందా అసలు? ఇన్ని రోజులు సాగనిస్తారా? ఒక్క రోజులో ఒక గంటలో ఏదో ఒకటి తేలాలి, అలా ఉంటుంది. అంటే మనందరికీ ఏం చేయర్లే, ఏం కాదులే అనే వీళ్ళ చులకనగా చూస్తున్నారు. అక్కడ అమ్మవారంటే భయం లేదు, భక్తి లేదు, ఆడపిల్లలంటే విలువ లేదు. ఆడపిల్లలు బోనం ఎత్తుకుంటే ఇక్కడ ఇబ్బంది, అమ్మవారి కుంకుమార్చన చేస్తాము, లలితా సహస్రం చేస్తామంటే మమ్మల్ని నిర్బంధిస్తున్నారు, గృహ నిర్బంధం చేశారు. ఇదేం పద్ధతి? ఇది తెలంగాణలో జరుగుతున్న పాలన, అది కూడా కాంగ్రెస్ పాలన. మరి ఇంకా మనం ఖాన్ గ్రేస్, ఇది ఖాన్లకి గ్రేసు చేస్తున్న ప్రభుత్వం. ఇంకా అంతకన్నా ఇంక నేను చెప్పడానికి ఏం లేదు, ఇంకా అంత క్లియర్గా ఉంది, క్లియర్ పిక్చర్.
అంటే మొన్న రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించినప్పుడు క్రిస్టియన్స్ అందరూ ఏకమైన పరిస్థితి. ఇలాంటప్పుడు ఇక్కడ హిందూ టెంపుల్ పైన దాడి జరిగినప్పుడు హిందువులందరూ ఏకమవుతున్నారు అసలు?
మరి మీరు ఈరోజు ఐదు వందల మందిని పోలీసులు పెట్టారంటే ఏకం అవ్వలేదంటారా? మీరు చెప్పండి, మీరు చెప్పండి మీ నోటితో.
ఇంతమంది ఏకమైనా కూడా కనీసం గుడి దగ్గర కోలేని పరిస్థితి కదా.
అవునండి, ఇప్పుడు వాళ్ళు క్రిస్టియన్స్ అందరూ ఎక్కడ ఏకమయ్యారు? హాస్పిటల్ దగ్గర ఏకమై మాట్లాడుకున్నారు, ఏదో అక్కడక్కడ కూర్చొని అందరూ ఒక మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళని అంత లైట్ తీసుకున్నారేమో, ఏమేం జరిగిందో మాకు సంబంధం లేదు. మా గురించి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టారంటే ఎవరు స్ట్రాంగ్ అంటారు ఇక్కడ? ఎవరు స్ట్రాంగ్ ఇక్కడ? వాళ్ళు ఎవరు వచ్చి అక్కడ అంత వంద మంది ఏకమైనంత మాత్రం అక్కడ జరిగింది ఏం లేదు. మా దగ్గర తొక్కిసలాట్లు, పొట్లాట్లు, గొడవలు ఇవన్నీ అవుతున్నాయి. మమ్మల్ని కట్టడి చేస్తూ, మమ్మల్ని నిర్బంధం చేస్తూ, ఇవన్నీ వీడియోలు చూస్తుంటే ఎలా ఉన్నాయో మీకు తెలుసు. ఎవరు స్ట్రాంగ్ ఇక్కడ? హిందూ స్ట్రాంగ్ కాబట్టే మొత్తం ఫోర్సులు అన్నీ వచ్చి దిగాయి. ఎవరు స్ట్రాంగ్ మీకు అర్థం కావట్లేదా? హిందువులు స్ట్రాంగ్ ఉన్నారని అర్థం. అంతెందుకు karate kalyani ఏమని చేశారు? ఒక ఆడపిల్లని ఏమని చేశారు ఈ ప్రభుత్వం? సో ఎవరు స్ట్రాంగ్ ఇక్కడ? ఒక ఆడపిల్ల, హిందూ ఆడపిల్ల స్ట్రాంగ్.
ఇప్పుడు ఇంత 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 చెప్తున్నారు కదా హిందువులు స్ట్రాంగ్ అని, మరి ఈ గుడులు కూలగొట్టడాన్ని ఎలా ఎందుకు ఆపుతలేరు మరి మీరు?
ఇక్కడ నారీ శక్తి స్ట్రాంగ్గా ఉంది కాబట్టి, ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి మేము బోనం ఎత్తగలిగాం, బోనం ఎత్తాం. ఇవాళ కుంకుమార్చన చేస్తామన్నాం, ఇంట్లో చేసుకున్నాం, అక్కడ చేయలేకపోయినా అమ్మవారికి మేము పూజ చేసుకుంటాం. కానీ అమ్మవారు ఎక్కడ లేదు, ఉంది. బట్ మాకంటూ ఒక శక్తి ఉంది, మాకు ఒక ఫీలింగ్. మేము ఎందుకు ఆలే ఆపలేకపోవడం ఏంటి? ఆపుతున్నాం కదా, ఎక్కడ ఏం జరిగినా మేము వెళ్ళి మాట్లాడుతున్నాం. ఎవడో పిచ్చోడు చేశాడని చెప్పేసి పక్కదో పట్టిస్తుంది ఎవరు? ప్రభుత్వం. ఏం హిందువుల్లో పిచ్చోళ్ళు లేరంటే ఉన్నారుగా, చూపిస్తాం నెక్స్ట్ టైం, వాళ్ళని కూడా చూపిస్తాం, మేము కూడా చూపిస్తాం.
ఇప్పుడు గుడి కట్టేదాకా ఉద్యమిస్తూనే ఉంటారు ఇట్లా.
ఖచ్చితంగా ఖచ్చితంగా గుడి కట్టే వరకు, అక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగే వరకు, అమ్మవారికి బోనం ఎత్తి పూజలు చేసి ఆడే వరకు చేస్తాం. ఇది క్లియర్, మీరు రాసి పెట్టుకోండి. లేకపోతే అన్ని తెలుగు అన్ని రాష్ట్రాల నుంచి హిందువులు వస్తారు. ఇదైతే నేను చెప్పగలను, మీకు హింట్ ఇస్తున్నా.
ఫ- ఫైనల్గా ఏం చెప్తారు ప్రభుత్వానికి?
తొందరగా ఇది మీరు తేల్చుకొని ఇది ఒడిసిపెట్టేది చేసుకోండి, అనవసరంగా మీరు పెంచుకోకండి. తొందరగా ఈ పంచాయతీని ఏదో ఒకటి తేల్చుకుంటే సరిపోతుంది. పంచాయతీ మీరు చేస్తున్నారు, మేము చేయట్లే. మేము పంచాయతీ పెట్టుకోం, మాకు అవసరం లేదు. మాకు కావాల్సిన సొల్యూషన్ మాకు అమ్మవారు కావాలి. మీరు కానీ ఇంకా ఇది లాగుతూ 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 ఇది ఇట్లా చేసుకుంటూ ఉంటామంటే మాలో ఇంకా శక్తి పెరుగుతూ ఉంటుంది, మేము స్ట్రాంగ్ అవుతూనే ఉంటాం, మీరు ఇంకా ఫోర్సులు తెచ్చుకుంటూనే ఉండాలి, మా వాళ్ళు అలా యాడ్ అవుతూనే ఉంటారు, మేము అన్ని రాష్ట్రాల నుంచి వస్తూనే ఉంటారు, మీకు ఇబ్బంది అవుతూనే ఉంటుంది. మీకు అంత పనులు మానుకొని మా వెనకాల తిరగాల్సి వస్తుంది. మేము ఈ ఫోన్లు మానేస్తాం, అన్నీ చేస్తాం, మీరు ఇంకో ఫోన్లు చిన్న చిన్న పెట్టుకుని మేము పెట్టుకుంటాం, మీరు ఈ ఫోన్లు ట్యాపులు చేసుకోండి అంతే, అంతగా నేను చేయలేం.